నమస్తే, నేను ఇందు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీలో అభివృద్ధి పనులు దూసుకుపోతున్నాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏపీకి గూగుల్ వస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ సీతారత్నకుమారి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే
మేడం, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పనులు కానివ్వండి ఒక రేంజ్లో దూసుకెళ్తున్నాయని చెప్పొచ్చు ఏపీలో.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఇప్పుడు ఏపీకి గూగుల్ అయితే రానుంది. సో ఏ రకంగా చూడొచ్చు, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటారు మేడం అమరావతికి?
అంటే గూగుల్ నూట నలభై మూడు ఎకరాల స్థలం కేటాయించారు అని చదివానమ్మా. సో డెఫినెట్గా గూగుల్ వస్తే కనుక చాలా అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పవచ్చు.
ఓకే.
ఎందుకనంటే గూగుల్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డెవలప్ ఎక్కడైతే నూట నలభై మూడు ఎకరాలు ఇచ్చారో ఆ చుట్టుపక్కల ఒక నా దాదాపు మొత్తం ఆ ఏరియా మొత్తం కంప్లీట్గా అభివృద్ధి చెందుతుంది.
ఓకే.
ప్లస్ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. ఒక కంపెనీ, ఒక పెద్ద కంపెనీ లాంటిది ఒక రాష్ట్రానికి వస్తే కనుక డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కొన్ని వేల మందికి వస్తుంది, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కొన్ని వేల మందికి రావచ్చు, లక్షల మందికి రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి గూగుల్ వచ్చింది అనగానే కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. కన్స్ట్రక్షన్ మొదలైనప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది.
అవును.
కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. అక్కడి నుంచి ఆపర్చునిటీస్ వచ్చిన తర్వాత అన్నిటికీ లింక్, రెంటల్ వాల్యూస్ పెరుగుతాయి, ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, టు అండ్ ప్రయాణికులు పెరగడము రావడము అనేది జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు. So lot of employment create అవుతుందని మాత్రం చెప్పచ్చు. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిన తర్వాత ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళలో కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే కొనుగోలు శక్తి పెరిగినప్పుడు మార్కెట్లో మనీ ఫ్లో అవుతూ ఉంటుంది.
ఓకే.
ఆ మనీ ఫ్లో అయినప్పుడు ఏంటంటే కొనుగోలు శక్తి పెరిగితే కనుక ఇన్ డైరెక్ట్గా ఉత్పాదక రంగం కూడా పెరుగుతుంది. సపోజ్ మీరు ఇంతకుముందు ఏసీలు కొ తక్కువ ఏసీలు కొనేవారు, ఆంధ్రాలో ఏసీల అవసరం ఎక్కువ ఉంటుంది, అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితి.
అవును.
ఏసీలు విపరీతంగా కొంటారు. అంటే ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది, అంటే అక్కడ వాళ్ళకి బిజినెస్ వస్తుంది, అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది.
అవును. అవును.
Everything is linked in the economy.
Yeah!
So అది ఒక పాయింట్ ఆస్పెక్ట్.
ఓకే.
రెండోది ఏంటంటే గూగుల్ వచ్చిందంటే వెనకాల చాలా కంపెనీలు క్యూ కడతాయి. గూగుల్ వెళ్ళింది అంటే అన్నీ ఆలోచించుకొని, అన్ని పారామీటర్స్ చూసుకొని, అన్ని నామ్స్ చూసుకొని ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిందంటే మిగిలిన ఆర్గనైజేషన్స్ మైక్రోసాఫ్ట్ కానీ, ఒరాకిల్ కానీ, సన్ మైక్రో కానీ, టెక్ మహీంద్రా కానీ, సో మెనీ సో మెనీ సినెట్ కానీ, సో మెనీ విప్రో కానీ, పెద్ద పెద్ద కంపెనీస్ యాక్సెంచర్ కానీ, ఇవన్నీ కూడా క్యూ కడతాయి. ఎందుకనంటే ఓకే వీళ్ళు పెట్టారు అంటే అక్కడ ఆపర్చునిటీస్ ఉంది, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, మన సర్వీసెస్ ఎక్స్పోర్ట్ చేయొచ్చు అనే ఒక ఆలోచన వచ్చి మిగిలిన కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుంది.
అవును.
మిగిలిన కంపెనీ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా మొత్తం స్టేట్ మొత్తం డెవలప్ అవుతుంది. The way ఇంతకుముందు విజన్ ట్వంటీ ట్వంటీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ దిగ్గజాన్ని ఫస్ట్ తీసుకొచ్చారు.
అవును.
ఆయన కుంభస్థలాన్నే కొట్టారు అప్పట్లో. మైక్రోసాఫ్ట్ వస్తే మిగిలిన అన్ని క్యూ కొడతాయని ఆయన ఆలోచన విధానం కరెక్ట్గా హిట్ అయింది. మైక్రోసాఫ్ట్ వచ్చింది, మిగిలిన కంపెనీలన్నీ క్యూ కట్టినాయి. ఇది ఒక్కటే కాదు, ఇంటర్నేషనల్ బ్యాంక్స్ వస్తాయి, ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ వస్తాయి, బ్యాంకింగ్ సిస్టమ్ పెరుగుతుంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఇది డెఫినెట్గా అభివృద్ధిని పుంతలు తొక్కిస్తుంది అని చెప్పడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. మోరోవర్ ఏంటంటే యూత్ కూడా చదువుకోగానే మన రాష్ట్రంలోనే మనం ఉద్యోగం చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఆంధ్ర వాళ్ళు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ, నోయిడా, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో కూడా ఉన్నారు. సో వాళ్ళకి మన సొంత రాష్ట్రంలోనే మనకు ఉద్యోగాలు. గూగుల్ హైదరాబాద్లో ఉన్నారు అనుకోమ్మా, విజయవాడ వస్తామంటే వాళ్ళకి హోమ్ టౌన్ కదా. ఎక్కడో ఢిల్లీలో నోయిడాలో చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి మన విజయవాడలో ఉంది అంటే కనుక విజయవాడలో వస్తారు కదా. సో వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా వెనక్కి రావడానికి అవకాశం ఉంది. ఎప్పుడై అప్పుడు ఇప్పుడేంటి పిల్లలందరూ ఆపర్చునిటీస్ కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి పెద్దవాళ్ళు మాత్రమే మిగిలిపోయారు పాపం. సో పెద్ద పెద్ద ఓన్లీ పేరెంట్స్ అట్లాగే ఉంటున్నారు, అమ్మమ్మలు నాయనమ్మలు. ఇప్పుడు అందరూ వచ్చారనుకోండి, వాళ్ళు వాళ్ళ పిల్లలు అందరూ వస్తారు. ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉండి ఫ్యామిలీతో ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ వస్తారు, వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. పిల్లలు చదువుకుంటే ఎడ్యుకేషన్ పెరు సిస్టమ్ పెరుగుతుంది, అంతే కదా. Everything is linked. అన్ని విధాల మొత్తం స్టేట్ మొత్తం డెవలప్ అవుతుంది. ఇది నిజంగా గూగుల్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎసెట్.
సో మరి మొన్న మోడీ గారు అమరావతికి పర్యటించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుసరించి కేర్ ఆఫ్ అంటే ఐటీకి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు అంటూ గారు అంటూ కూడా అని చెప్పుకొచ్చారు. అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ ఏదైతే ఆయన కనిపెడుతున్నారని కూడా చెప్పారు. అంటే అంతకుముందు IT గురించి మాట్లాడినప్పుడు ఎవరికీ తెలియలేదు, అలాంటిది ఇప్పుడు అందరికీ తెలిసింది what is IT అనేది. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ కూడా మేము మార్కెట్లోకి తేబోతున్నాము, అది ఇప్పుడున్న కంప్యూటర్స్ కంటే థౌసండ్ రేట్ల స్పీడ్స్తో కూడా అది వర్క్ చేస్తుందంటూ కూడా చెప్పారు. సో ఎలాంటి ఎలాంటి చేంజెస్ కానీ ఇలాంటి క్వాంటమ్ కంప్యూటర్స్ క్రియేట్ చేయడం వలన ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుందని చెప్పచ్చు?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఈ రోజు గురించి చూడరు, ఇన్స్టెంట్ రిజల్ట్ గురించి, ఇన్స్టెంట్ డెవలప్మెంట్, ఇన్స్టెంట్ ప్రోగ్రెస్ గురించి ఆయన ఎప్పుడు ఆలోచించరు. ఆయన భవిష్యత్తు తరాలకి నేనేం చేయగలను, ఏ విధంగా చేయగలను, ఆయన అట్లా ఒక విజన్ పెట్టుకుంటారు. ఆ విజన్ తర్వాత రాబోయే జనరేషన్స్కి బెనిఫిట్ కలిగే విధంగా ఆయన ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటారు. మనకి ఆ ఫ్రూట్స్ ఇమీడియట్గా కనపడవు, ఇమీడియట్గా మనం ఫ్రూట్స్ కనపడవు. We have to wait and see. ఈరోజు మనం ఉన్నాము, ఈరోజు నువ్వు ఉన్నావు, నువ్వు చిన్న పిల్లవి, రేపు మ్యారేజ్ అవుతుంది, నీ పిల్లలు నీ పిల్లల తర్వాత ఆంధ్రప్రదేశ్లో సెటిల్ అయ్యేటట్టు నిర్ణయాలు తీసుకుంటారు ఆయన.
మీకు అర్థమైందా?
అవును.
అంత దూరదృష్టి, ఉమ్, ఆ, చాలా మ- అది యంగ్ యంగ్స్టర్స్ కూడా అలాంటి ఆలోచన రాదు.
అడ్వాన్స్ థింకింగ్ తో
యంగ్ యంగ్ ఇంటలెక్చువల్స్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒకటి డెవలప్ చేద్దాం, ఏదైనా ప్రోగ్రెస్ చేద్దాం అనుకుంటారు. కానీ భవిష్యత్తు తరాల గురించి ఆలోచించేది ఒక్క నాయకుడే, నిజమైన నాయకుడు.
అవును అవును ఉమ్, ఉమ్,
అది చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
ఉమ్,
సో ఆయన ఏంటంటే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజున ల్యాప్టాప్ యూస్ చేసిన సీఈఓ అనేవారు చంద్రబాబు నాయుడు గారిని ఒక పాతికేళ్ల కిందట.
ఉమ్, ఉమ్, ఓకే
అప్పట్లో సీఈఓ ఎవరు, ఏ ముఖ్యమంత్రి కూడా ల్యాప్టాప్ యూస్ చేయలే.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు he was the first chief minister laptop use చేసింది.
okay మ్మ్.
అప్పట్లో తెలీదు.
ఓకే
టెక్నాలజీ గురించి ఆ రోజుల్లోనే ఆయన మాట్లాడారు.
ఉమ్,
టెక్నాలజీని ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్లో డెవలప్ చేస్తే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుందని ఆయన ఇమాజిన్ చేసి మైక్రోసాఫ్ట్ దిగ్గజంతో ఆయన ఆ, ఒప్పందం చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన విజన్ చూసారు, ఆయన విజువలైజ్ చేశారు భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది.
ఉమ్, ఉమ్,
అలాగే ఇప్పుడు ఎన్నో రెట్ల అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి ఆయన మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇప్పుడే కాదు, ఆయన ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక మాట అన్నారు, రాబోయే కాలం అంతా కూడా ఈవీ ఎలక్ ఎలక్ట్రిక్ వెహికల్సే, మా ఇవి ఏమి EV vehicles, electric vehicles వీటికే ఎక్కువ భవిష్యత్తు ఉంటుంది అని.
ఉమ్, ఉమ్, Solar. okay
అప్పట్లో అంత లేదు అసలు.
ఉమ్, ఉమ్,
చాలా అక్కడక్కడ మాట్లాడుకునేవారు ఈవీ వెహికల్.
Hmm.
ఆయన అప్పుడే మాట్లాడారు భవిష్యత్ అంతా దీని మీదే ఉంటుందని.
ఓకే
ఇప్పుడు అదే మొదలైంది.
ఉమ్, ఉమ్,
So he knows, he has an idea.
ఉమ్,
ఆయన చాలా అడ్వాన్స్డ్ థింకింగ్ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఇంత చాలా కంప్యూటర్స్ కన్నా వాటికన్నా అడ్వాన్స్డ్ ఉంది అని ఆయన అంటున్నారంటే ఆయన ఎంతో మేధావుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఏ విధంగా ఉపయోగపడుతుంది ప్రజలకి, తద్వారా not only support to the people of Andhra Pradesh, దాని నుంచి ఏ విధంగా రెవెన్యూ జనరేట్ అవుతుంది,
ఉమ్, Hmm. ఉమ్, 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 అవును. ఉమ్,
ఆ రెవెన్యూ ఖజానాకు వస్తే దాన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఎలా ఉపయోగించవచ్చు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎలా ఉపయోగించవచ్చు.
Hmm. ఓకే ఉమ్, ఉమ్,
ఈ రోజున రెండు మూడు మూడు లక్షల కోట్లు ఆదాయం ఉంది.
ఉమ్,
ఈ సాఫ్ట్వేర్ని లేకపోతే ఈ కంప్యూటర్స్ని వీటిని నేను లైన్లోకి తీసుకొస్తే భవిష్యత్తులో దీని వలన ఎంప్లాయ్మెంటు, ఉపయోగాలు, లాభాలు, నష్టాలు, దీనివల్ల ఖజానాకి ఎన్ని డబ్బులు వస్తాయి, దీని ద్వారా నేను ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలను, ఎలా సంక్షేమ కార్యక్రమాలు ఫుల్ఫిల్ చేయగలను, ఇంత స్కెచ్ ఉంటుంది దాని వెనకాల.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్,
అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం.
ఉమ్,
నాకు తెలిసి IT ministers వాళ్ళకన్నా కూడా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి.
అవును
ఆ రోజుల్లో మరి కృష్ణన్ గారు he was very powerful C M కర్ణాటకలో. సో సిలికాన్ ఆఫ్ ఇండియా అంటారు, సిలికాన్ అమెరికాలో ఎలాగో సాఫ్ట్వేర్ ఇది.
ఉమ్,
సో ఆయనతో పోటీ పడి ఆ, కర్ణాటకతోటి పోటీ పడి సమానంగా తీసుకొచ్చినటువంటి ఇది చంద్రబాబు నాయుడు గారిది.
ఉమ్. ఉమ్.
ఆ, ఆంధ్ర హైదరాబాద్ని అసలు ఇప్పుడు చూడండి మీరు, ఎలా ఉంటుంది అసలు సైబరాబాద్ వెళ్తే మూడో సిటీని క్రియేట్ చేసిన.
అవును. సో ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఈ Trump towers and Ambani towers కూడా రాబోతున్నాయి మేడం.
ఆ!
సో ఇప్పుడు చూసుకుంటే అంటే ఆల్రెడీ అది నార్త్ సైడ్ కూడా వచ్చేసాయి. సో ఇప్పుడు మరి హైదరాబాద్కి రాబోతున్నాయి.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఎలాంటి డెవలప్మెంట్ ఉండబోతుంది అంటారు?
ఆల్రెడీ ప్లాట్‌ఫామ్ వేసేసారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
అభివృద్ధిని ఇక పాతికేళ్ల కిందటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అభివృద్ధిని పరిచయం చేసేశారు.
ఉమ్.
అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రులు కూడా చేశారు.
ఉమ్.
అభివృద్ధి కనిపించే అంతగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ, అంటే అది సామాన్య ప్రజలకి కూడా ఆ బెనిఫిట్ అందే విధంగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకున్నారు.
ఉమ్. అవును అవును.
సో అందువలన ఏంటంటే అభివృద్ధిని పరిచయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, నో డౌట్.
ఓకే.
ఈవెన్ ఇంతకుముందు చేసి ఉండొచ్చు, కానీ ఈయన ఎక్కువ చేసి చూపించారు.
ఉమ్. ఉమ్.
సో ఆ రోజున ఆయన ప్లాట్ఫామ్ వేయబట్టే ఈ రోజున నెక్స్ట్ జ గవర్నమెంట్స్ కూడా దాన్ని డిస్కరేజ్ చేయకుండా కంటిన్యూ చేశారు.
ఉమ్.
కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎక్కడ డిస్ట్రాయ్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
డిస్ట్రాయ్ చేయకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎంత డెవలప్మెంట్ ఉన్నా ప్రజలకు ఉపయోగపడుతుందన్నా చంద్రబాబు నాయుడు గారు చేస్తే డిస్ట్రాయ్ చేసేస్తాడు.
ఉమ్. అవును.
అమరావతిని ఐదేళ్ళు ఎలా డిస్ట్రాయ్ చేశాడు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చంద్రబాబు నాయుడు గారి పెట్ ప్రాజెక్ట్ అమరావతి, ఆయన మానస పుత్రిక.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అది ఆయన మానస పుత్రిక, ఆయన పెట్ ప్రాజెక్ట్ అని దాన్ని నాశనం చేశాడు.
ఉమ్.
కానీ హైదరాబాద్లో సైబర్ సిటీని అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎవరు డిస్ట్రాయ్ చేయలే, దాన్ని ఆ లెగసీని కంటిన్యూ చేశారు తర్వాత నాయకులు.
ఉమ్. ఉమ్. అవును అవును. ఉమ్. ఉమ్.
కాకపోతే ఈ రోజున ఏదో కేటీఆర్ లాంటి వాళ్ళు మేమే డెవలప్ చేసాం, మేమే తెచ్చామనే పిచ్చి మాటలు మాట్లాడతారు. కానీ అది ఆయన చెప్పుకుంటాడేమోలే.
ఉమ్.
కానీ కేటీఆర్ ఐటీకి ఆద్యం పోస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు, no doubt on that.
ఉమ్. Yeah! Okay madam, నమస్తే.
Okay, thank you.